హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు నేను ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా మార్నింగ్ 5:30 to 10 AM routine అయితే మీతో ఇక్కడ నేను షేర్ చేసుకుంటున్నాను. అయితే మార్నింగ్ మార్నింగ్ నేను లేవగానే ఫస్ట్ అంతా కూడా శుభ్రం చేసుకుంటాను. మెట్లు అది అంతా క్లీన్ చేసుకుంటూ కిందకు వెళ్ళి మోటార్ ఆన్ చేసేసి మళ్ళీ పైకి వచ్చాక నేను ఇక్కడ మెయిన్ డోర్ బాల్కనీ దగ్గర మొత్తం కూడా ఊడ్చేసి తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో కూడా మాప్ డైలీ పెడతాను, వీలైతే మార్నింగ్ కంపల్సరీ పెడతాను. ఒక్కోసారి అందరూ పొద్దున్నే లేవరు కాబట్టి ఈవినింగ్ అయితే అలా పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ తుడిచేసాను కదా, కొంచెం తడిగా ఉన్నప్పుడే ఇక్కడ ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. ఇది Feb 14 రోజు వ్లాగ్ అండి. అంటే మనకు వసంత పంచమి కదా, ఆ రోజు సరస్వతి అమ్మవారి పూజ అది చేసుకుంటాము. సో ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడైతే సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకో మరి వాళ్ళ ఇలా వేయాలనిపించింది. చాలా రోజులైంది తామర పువ్వు ఇంటి ముందు వేసి, సో అందుకని ఇలా వేసేసుకుంటున్నా. ఇదొకటి చాలా ఈజీగా వేసుకోవచ్చు. చిన్నప్పుడు పుస్తకాల్లో వేసుకోవడం అలవాటు. తామర ఒకటి, అలాగే గులాబీ, ఇలాంటివన్నీ వేయడం అయితే బాగా అలవాటు అనమాట. చాలా సింపుల్గా అయిపోతాయి వేసుకోవడము, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. అలాగే ఉదయాన్నే గుమ్మం ముందు ఇలా ముగ్గు ఉంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు పాజిటివ్ వైబ్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఇంకా నేను లైట్ ఆపేశాను. మార్నింగ్స్ ఎంత ఫ్రెష్గా ఉంటాయో కదా, ప్లెజెంట్గా, మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటాయి. అలాగే పొద్దున్నే మనం ఇంటి ముందు ముగ్గు చూసినా, ఇలాంటి పువ్వులను వాటిని చూసినా, గ్రీనరీ చూసినా మనసుకు చాలా హాయిగా ఉంటుంది. నేను ఇంక ఈలోగా ఫ్రెష్ అయిపోయి స్నానం అది చేసేసుకొని వచ్చి కింద మొక్కల దగ్గర పువ్వులు కోసుకొచ్చుకున్నాను. చాలా పువ్వులు ఉన్నాయన్నమాట చెట్టుకి. ఇంతకు రెండింతలు ఇంకా చెట్టు మీదే ఉన్నాయి. ఇంతవరకు అయితే తెచ్చేసుకున్నాను. అలాగే తులసి దళాలు, ఒక చిన్ని మందార పూస్తే దాన్ని కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ వంట చేస్తున్నాను, పూజ వరకు వెళ్ళలేదండి. ఎందుకంటే పిల్లలకి మరి లంచ్ బాక్స్లు అవి ఇవ్వాలి కదా. పప్పుచారు పెట్టాను అనమాట. ఇంకా ఇదొకటి ఫాస్ట్గా అయిపోతుంది అండ్ మనకు లంచ్కి బాగుంటుంది కదా. ఇప్పుడు కొంచెం చారులు అవి అయితేనే తినాలనిపిస్తుంది. కొంచెం ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి. పిల్లల వరకు అయితే పప్పుచారు అది పెట్టేసి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో అవి ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ముందు వాళ్ళకి రెడీ చేసేసాక తర్వాత నేను పూజ మీద కూర్చుందాం అనుకున్నా. ఎందుకంటే ఒక్కోసారి వ్యాన్ అటు ఇటుగా వస్తుంటుంది, మళ్ళీ లంచ్ బాక్స్ అది రెడీగా లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక్కోసారి లేట్ అయినా వాళ్ళ నాన్న తీసుకెళ్ళి ఇచ్చేవారు, కానీ ఇవాళ ఆయన ఊరెళ్ళారనమాట, పెళ్ళికి వెళ్ళేది ఉందని. అందుకని ఇంకా తప్పదు కదా, ఫస్ట్ వీళ్ళకి బాక్సులు అవి ఇస్తే పెద్ద జాబ్ అయిపోతుందన్నమాట. ఇదిగోండి ఇంకా వీళ్ళకైతే ఇచ్చేసాను, వాళ్ళు తినేసారు కూడా.
బ్రేక్ఫాస్ట్ అనేది వాళ్ళకి ఇంకా చాలా టైం ఉంది, దాదాపుగా ఒక 20 మినిట్స్ టైం ఉంది. ఇవాళ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నారనమాట వ్యాన్ కోసం. ఇక్కడ నేను పూజ చేసుకుంటున్నా. తీసుకొచ్చుకున్న పువ్వులన్నీ దేవుడి గదిలో అన్నీ కూడా అలంకరించుకున్నాను. ఇవాళ అమ్మవారికి సరస్వతి దేవికి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. అలాగే అక్షరాభ్యాసం అవి పిల్లలకి చేయించాలనుకుంటే ఇవాళ చేయిస్తారు. నేనైతే ఇలా సింపుల్గా పూజించుకున్నాను అమ్మవారిని. అమ్మవారి పాదాలు వేసుకొని అలాగే అంతా కూడా తెల్లటి పువ్వులతో ఒక చిన్ని గులాబీ పూసింది తెల్లది, అది అమ్మవారికి పెట్టేశాను. ఈ అమ్మవారి విగ్రహం గురించి అడుగుతున్నారండి. ఇది నేను లోకల్గా మనకు పాట్స్ అలాగే టెరాకోటా ఐటమ్స్, ఊర్లి అలాంటివి దొరుకుతాయి కదా, అక్కడ తీసుకున్నాను. అది కూడా దివాళీ టైంలో. తర్వాత నాకు ఎల్లమ్మ కుండ గురించి చాలా కామెంట్స్ అడుగుతూ ఉన్నారు. సో నేను ఈ కామెంట్స్ అన్నింటికి రిప్లై ఇప్పుడైతే ఇవ్వనండి. నెక్స్ట్ వీక్ మన ఇంట్లో పూజ ఉంటుంది. నేను ఆ రోజు కంపల్సరీగా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. అండ్ మీరు అడిగే ప్రతి దానికి కూడా నేను సమాధానం చెప్తాను. ఇంకా ఇక్కడైతే పూజ పూర్తయిపోయిందండి చక్కగా. నేను మరి నైవేద్యాలు అవి ఏం పెట్టుకోలేదు, పండ్లు కూడా అయిపోయాయి. అలాగని ఇక్కడ పప్పులు బెల్లంతో ఇవాళ పూజ అయితే కానించేశాను అనమాట. తులసి దళాలు అవి స్వామివారికి పెట్టేసి ఇంకా పిల్లలకి కూడా హారతిచ్చి ఇంకా వ్యాన్ వచ్చి రాగానే సౌండ్ పిల్లలైతే వెళ్ళిపోతున్నారు. మాకు ఎండ అనేది చక్కగా ఇటువైపు వచ్చేస్తుందండి. మొత్తం కూడా ఇలా మెట్ల వైపు అలాగే మెయిన్ డోర్ కాకుండా ఇటువైపు ఇంకొక డోర్ ఉంటుంది కదా, చక్కగా ఇంట్లోకి అయితే వస్తుందన్నమాట. అలా మనకు గాలి వెలుతురు అనేది ఇంట్లో ప్రతి చోట పడాలి. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. అలాగే ఇక్కడ కింద ఇంతకుముందు తిప్పతీగ చెట్టు అనేది మొత్తం ఎండిపోయినట్టుగా అలా అయిపోయిందనమాట. కొన్ని రోజులు అవుతుంది. 15 డేస్లోనే ఒక చిన్న మొలక కనపడింది. అలాగే అది చూడండి ఎంత పై వరకు వచ్చేసిందో. నేను ఈ మెట్ల దగ్గర బాల్కనీ నుండి చూస్తున్నాను అనమాట. భలేగా వచ్చింది. ఒక అంకుల్ కోసుకుంటున్నారు. అలా హెల్ప్ అవుతే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేను ప్రతిరోజు వాడకపోయినా ఎవరో ఒకరు యూజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ మా వారు ఉంటే కంపల్సరీగా తీసుకొచ్చి కషాయం పెట్టమని చెప్తారు. సో ఆయన ఊరెళ్ళారు కాబట్టి ఇంకా నేను కాఫీ కలుపుకుంటున్నా, మామయ్యకి పాలు కలిపి ఇచ్చేసా. పిల్లలు 8 కల్లా వెళ్ళిపోతారు. సో ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రీ టైం అనమాట. ఇంకా నేనైతే ప్రశాంతంగా ఇక్కడ కూర్చుని వాళ్ళ హెడ్ బాత్ చేశాను అనమాట. ఇక్కడే కూర్చున్నాను. అలాగే మొక్కల కోసం స్టాండ్స్ అవి ఆర్డర్ పెట్టాను, మరి ఇవి ఇంకా రాలేదు. చూడాలి మరి ఎలా సెట్ చేసుకుంటాను అనేది. మనకు ఈ టైంలోనే కొంచెం ఫ్రీ టైం అది ఉంటుంది. సో మన కోసం కేరింగ్గా మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కాబట్టి కాఫీ కలుపుకొని తాగేసా అనమాట. సో 8:30 అవుతుంది టైమ్. ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలైతే బ్రెడ్ అది ఉంటే తిని వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈ ఉప్మాలు ఇవి అంటే నేను తినిపిస్తే తప్పించి తినరు. ఇంకా టైం అయితే 8:30 అవుతుంది. అక్కడ వాచ్లో చాలా ఫాస్ట్ ఉంటుంది, ఎందుకంటే మరి వీళ్ళు అలా టైం పెడితే తప్ప వెళ్ళరు కదండి. ఇంకా ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అవి తాలింపు వేసేసుకుంటున్నా. అయితే మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరోజు తను ఉప్మా చేసింది, అందులో టమాటాలు వేసిందనమాట.
టమాటా నేను అసలు వెయ్యను, అయితే బాగుంది అనిపించింది. ఏంటి టమాటా వేసావు అంటే బాగుంటుంది అక్క నేను ఎప్పుడు వేస్తాను అనింది. సో నేను వేద్దాం అన్నట్టుగా ఇవాళ వేసి ట్రై చేశాను అనమాట. అలా ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు కూడా బాగుంటుంది కదా. సో ఉప్మా అంటే కొంచెం అందరూ ఉప్మానా అంటుంటారు కదా, సో నాకు మా మామయ్య మాత్రం హ్యాపీగా తినేస్తామన్నమాట. సో అందుకని మాకు ఇద్దరికి అలా చేశాను. మామయ్యకి ఫస్ట్ ఇచ్చేసి తర్వాత నేను తింటున్నాను అనమాట. వెల్లుల్లిపాయ కారం 365 డేస్ మా ఇంట్లో ఉంటుందండి. ఎప్పటికప్పుడు నేను గ్రైండ్ చేసి కొంచెం తాలింపు వేసి పెట్టేస్తాను అనమాట పక్కన. దోశ మీద కానీ ఇడ్లీ కోసం కానీ ఎప్పటికప్పుడు అలా రెడీగా ఉంటుందన్నమాట. ఉప్మాకు వేసుకొని తినేస్తున్నాను. తింటూ తింటూ ఒక మూవీ చూద్దాం అనుకున్నా. రీసెంట్ డేస్లో నేను ఓల్డ్ మూవీస్లో ఒకటి తాండ్ర పాపారాయుడు మూవీ చూశాను. కదలకుండా ఒక 3 అవర్స్ కూర్చొని అలాగే మూవీ చూశాను అనమాట. ఈరోజు కటకటాల రుద్రయ్య మూవీ చూద్దామని ప్లే చేశాను. ఎందుకో నాకు అసలు అంత క్లారిటీ అనిపించలేదనమాట పిక్చర్ అనేది. వాయిస్ అది అంత బాగుంది కానీ మరి అంత ఓల్డ్ మూవీస్ కదా, నాకు ఆ పిక్చర్ క్లారిటీ లేదని చెప్పేసి ఆపేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయాను అనమాట. అంటే కిచెన్లో ఇంకా ఇంకా స్టవ్ క్లీనింగ్ అది అయిపోలేదు కదా, ఒక కర్రీ కూడా చేయాలనుకున్నాను. అలాగే మిల్లెట్స్ అవి ఫిల్ చేద్దాము అనే ఉద్దేశంతో ఇక్కడ ప్యాకెట్స్ అవి అన్నీ పెడుతున్నా. అయితే మొన్న డీమార్ట్కి వెళ్ళి వచ్చినప్పుడు అన్నీ కూడా కొంచెం కొంచెంగా బాటిల్లో ఉండే, అవి ఫినిష్ అయిన తర్వాత ఇందులో ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా ఫిల్ చేసి పెట్టేసిన ప్రతిసారి అయితే బాటిల్స్ని కడగనండి, ఎందుకంటే ఇవి కాంచ్ బాటిల్స్ కాబట్టి చాలా కేరింగ్గా ఉండాలి. అలాగే ఒక 2 టైమ్స్ ఫిల్ చేసి థర్డ్ టైం మళ్ళీ ఫిల్ చేసే మూమెంట్లో కడుగుతా అనమాట. సో ఇవన్నీ గ్లాస్ జార్సే, అన్నీ హనీ బాటిల్స్, చాలా ఓల్డ్వి, ఆదిశ్వర్ కడుపులో ఉన్నప్పుడు బాటిల్స్ అనమాట. నేను అలా ట్రావెల్ చేస్తూ వస్తున్నా అనమాట. ఇంకా ఇదిగో ఇవన్నీ చేసేసాను. ఈ చిన్న బాటిల్ ఒకటి ఖాళీ, ఇది నేను గరం మసాలా ప్రిపేర్ చేసి ఇందులో వేసుకోవాలని దాన్ని అలా పక్కన పెట్టేశాను. ఇంకా వీటన్నింటినీ సర్దేసుకుంటాను. సో నాకు బోర్ అనిపించింది అంటే ఇంకా ఏవైనా సాంగ్స్ అవి పెట్టేసుకొని ఇలా పని చేసుకుంటూ ఉంటాను. లేదంటే నాకు ఇంకేవైనా స్టోరీస్ కానీ అలాంటివి వినాలనుకుంటే మనకి ఇంకా మొబైల్ ఉంది కదా, అలా అక్కడ ప్లే అవుతూ ఉంటాయి, నేను ఇక్కడ వంట చేస్తూ ఉంటాను. అయితే మార్నింగ్ పప్పుచారు చేశాను కదా, ఇక్కడ ఏదైనా ఫ్రై చేద్దాము అని ఇక్కడ ఒక మిక్సీ జార్లో కొంచెం కారం తీసుకున్నాను, ఒక 2.5 స్పూన్స్, అలాగే కొంచెం వెల్లుల్లి ఇంకా పొట్టుతో సహా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేశాను. ఇంకా దాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడ ఆనియన్ తీసుకొని ఇంకా కర్రీ కోసం కట్ చేస్తున్నాను అనమాట. సో అన్నీ కూడా పొడవుగానే కట్ చేశాను. ఒకే ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఇక్కడ కట్ చేసుకున్నాను. అలాగే ఇంకా కర్రీ ప్రిపరేషన్ వచ్చేసి ఇవాళ పొడవు వంకాయలు ఉంటాయి కదా, మొన్న తెచ్చారనమాట. దాన్ని టమాటా వేసి కర్రీ చేసే కంటే కూడా పప్పుచారుకి కాంబినేషన్ ఫ్రైస్ బాగుంటాయి కదా, అందుకని ఇంకా వాటిని కొంచెం పొడవుగా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసాను. మరి వంకాయలు అంటే మనం కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటాం కదా, లేదంటే నల్లగా అయిపోతాయి. అన్నీ కట్ చేసుకొని చక్కగా ఒకసారి కడిగేసి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే నాకు కింద కమెంట్లో చెప్పండి. చాలా చాలా బాగుంటుంది. చపాతీకి కానీ రైస్కి కానీ జొన్న రొట్టెకి కానీ అసలు అద్దిరిపోతుంది.
ఇలా గనక చేస్తే మా వాళ్ళు నాకు కూడా మిగిల్చకుండా తినేస్తారనమాట, అంత ఇష్టం వాళ్ళకి. ఇలా ఆనియన్స్ ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే నాకు చిన్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది. మా అమ్మ ఒకసారి వంట చేస్తూ కవిని ఒక కొన్ని ఆనియన్స్ కట్ చేయి అనింది. అయితే తను కూడా సేమ్ ఇలాగే ఆనియన్ కట్ చేసి అమ్మకి ఇస్తే అమ్మ ఏమనింది, ఇంత కొన్ని కట్ చేసావు నాకేం సరిపోతాయి కూరకి అనింది. ఏముందమ్మా ఒక్కొక్క పాయని ఇట్లా విడదీస్తే చూడు, ఒక్కటి ఓపెన్ చేసి ఒక 4-5 వచ్చినాయి, ఇట్లా చేస్తే అయిపోయింది, ఎక్కువ అయిపోతాయి కదా అని అనిందనమాట. సో నాకు అసలు నేను ఇలా స్పూన్తో ఇలా అనేటప్పుడు ఎంత నవ్వుకున్నానో. యాక్చువల్గా నా ఫోకస్ అంతా కర్రీ మీద ఉంది కాబట్టి కెమెరా అక్కడ ఉంది. నేనైతే చాలా నవ్వుకున్నాను, నేను ఇదే చేస్తున్నాను కదా ఇవాళ అన్నట్టుగా. అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, కరివేపాకు, ఇంకా సూపర్గా ఉండే జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా కాస్త అలా ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా ఫ్రై అయిన తర్వాత యాజ్ యూజువల్ మనం వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, కాస్త సన్నగా పొడవుగా, వాటన్నింటినీ ఇందులో యాడ్ చేసుకుంటున్నా. చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి ఇవి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మామూలుగా చేసే ఫ్రైస్ కంటే కూడా ఇలా చేసుకుంటే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాల్లో అవన్నీ మగ్గిపోతాయి. మగ్గిపోయాయి, కంప్లీట్గా కుక్ అయ్యాయి అన్నప్పుడు మనం ఇంకేదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్పు, కారం, వెల్లుల్లి, ఆ పౌడర్ని మనకి టేస్ట్కి సరిపడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఒకవేళ మనం గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ కొన్ని కొబ్బరి పలుకులు గ్రైండ్ అవుతాయి, కొన్ని అవ్వవు. అందుకని నేను అలా వేయను, ఇది సపరేట్గానే ఇలాగే గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు సపరేట్గా కొంచెం కొబ్బరి పొడిని ఇందులో వేసుకుంటాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ అవన్నీ నలగకుండా అలా పై పైన కలిపేసుకుంటే సరిపోతుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించిందో కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. సో ఇదన్నమాట ఇంకా పప్పుచారుకి కాంబినేషన్. ఫైనల్గా కాస్త ధనియాల పొడి. ఎలా అనిపిస్తుంది చూస్తుంటే నోరూరిపోతుంది కదా, వెల్లుల్లి కారం వంకాయ చాలా బాగుంటుంది. సో ఇదండి నా మార్నింగ్ 5:30 to 10 AM routine. అయితే నా రొటీన్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి. ఈ టైం వరకు నా పనులన్నీ ఫినిష్ అయిపోతాయి. ఏమైనా క్లీనింగ్స్ అవి ఉంటే నేను ఆఫ్టర్నూన్ టైమ్స్లో పెట్టుకుంటాను అనమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేసి షేర్ చేయడం వల్ల కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకి మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది, మనకు న్యూగా సబ్స్క్రైబర్స్ జాయిన్ అవుతారు అండ్ వ్యూస్ కౌంట్ కూడా పెరుగుతుందన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye, take care, thank you for watching.